ఛానలుకి స్వాగతం. ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు ఉంటాయి, అలాగే వారు జీవితంలో సంతోషం పొందుకోవటానికి ఏం చేయాలి, అలాగే ముఖ్యంగా సెప్టెంబర్ 15, 16, 17 తేదీల్లో ఉదయం లేవటంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తిన్నారంటే మీరు వద్దన్నా కూడా డబ్బులు వస్తూనే ఉంటాయి. ఆ పదార్థం ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసినట్లయితే వీరు చాలా అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అందంపై ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశికి చెందిన స్త్రీలు అందంపై ఎక్కువగా ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలను కూడా అదేవిధంగా కలిగి ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. ఎవరైనా సరే వీరిని కిందకు పడదొక్కటానికి ప్రయత్నం చేస్తే వారి ఎత్తులను చిత్తు చేయగలిగే నేర్పరితనం ఈ యొక్క మేషరాశి వారి సొత్తుగా చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అత్యంత సన్నిహితుల వల్ల కూడా మీరు అనేక సందర్భాల్లో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులను చూసి ఉన్నారు. ముఖ్యంగా మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల మీకు జీవితమంతా కూడా భారంగా కనిపిస్తుంది. అనేకమైన బాధ్యతల కారణంగా మీరు విసిగిపోయినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణతో విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తారు, కానీ అనుకోని ఖర్చులు వీరికి వస్తూ ఉంటాయి. ఈ విధంగా జీవితంలో ఎన్నో సందర్భాల్లో వీరి నిరాశకి లోనైనటువంటి పరిస్థితులను కూడా మనం చూస్తూ ఉంటాం. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో వారికి బంధు ప్రీతి అధికంగా ఉండటం మూలంగా చాలా సందర్భాల్లో వీరు తప్పు చేయకపోయినా సరే బంధుత్వాన్ని కాపాడుకోవటం కోసం, బంధాలను నిలబెట్టుకోవటం కోసం రాజీ పడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క మేషరాశి వారిలో ఉంటుంది. కానీ వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన లోపం ఏమిటి అంటే కనుక కోపం అధికంగా ఉండటం. అంటే ఈ యొక్క కోపం కారణంగా చాలా సందర్భాల్లో ఇతరుల వ్యక్తులను అనవసరంగా మాటలు అని వీరు ఇబ్బందులను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కోపం అనేది ఎక్కువగా రాకపోయినా కానీ ఎప్పుడైతే కోపం వస్తుందో వారిని వారు కంట్రోల్ చేసుకోవటమే చాలా కష్టమని చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క మేషరాశి వారిలో ఉంటుంది. అలాగే మేషరాశి వారు మానవత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. అంటే వీరు ఎవరైనా ఆపదల్లో ఉంటే కనుక వారికి సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలు ఉంటారు. ఎప్పుడైనా సరే ఇతరులకు సహాయం చేయటం విషయంలో ఒక అడుగు ముందుకు వేసి వారికి సహాయం చేయటం వల్ల ఆ పుణ్యఫలం భవిష్యత్తులో ఖచ్చితంగా వీరికి దక్కి తీరుతుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయినటువంటి పరిస్థితులను కూడా మీ యొక్క జీవితంలో చూశారు. అలాగే మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలను మీరు ఇదివరకు అనుభవించారు, ఇప్పుడు కూడా అనుభవిస్తున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితులు అనేవి మిమ్మల్ని ఎల్లప్పుడూ బాధిస్తూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేత అంటే ఆర్థికంగా మీరు దిగజారిపోయేటటువంటి పరిస్థితులు మీకు వస్తూ ఉంటాయి. అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అంటే మీరు ఎంత కష్టపడ్డా కానీ ధనం అనేది నిలువ ఉండదు. అంటే మీరు కష్టపడ్డ ధనం ఏదైతే ఉందో, అంటే కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అనవసర ఖర్చుల కారణంగా నీళ్లలాగా వృధాగా ఖర్చవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఈ మేషరాశి వారి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరు నిరాశ చెందకుండా ముందుకు సాగితే మాత్రం ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించడానికి మీరు ప్రయత్నం చేయండి. ముఖ్యంగా డబ్బులు అధికంగా ఉన్నప్పుడు అధికంగా ఖర్చు చేయటం, డబ్బులు లేని సమయంలో ఇతరుల దగ్గర చేయి చాచటం, ఇటువంటి పరిస్థితులు మీకు ఉంటాయి. కాబట్టి మీరు ప్రణాళికాబద్ధంగా డబ్బులు ఖర్చు చేస్తూ ముందుకు సాగితే భవిష్యత్తులో ఎటువంటి అవసరం వచ్చినా కానీ మీరు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయండి. ఆర్థిక క్రమశిక్షణతో పాటు ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వెల్లివిరుస్తుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం వీరికి దక్కుతుంది. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకోవటానికి అవకాశాలు కూడా వీరి ముందుకు వస్తాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ముఖ్యంగా సెప్టెంబర్ 15, 16, 17 తేదీలు అనేవి వీరికి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. అయితే ఈ రోజుల్లో కనుక మీరు ఈ చిన్న పదార్థం ఉదయం లేవగానే ముఖం కడుక్కోగానే తిన్నారంటే మాత్రం ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. అయితే ఆ చిన్న పదార్థం ఏమిటి అంటే కనుక మీరు ఉదయం లేవగానే వెంటనే బ్రష్ చేసుకుని ముఖం కడుక్కున్న తర్వాత అలాగే వీలైతే స్నానం కూడా చేసేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఎడమ చేతిలో ఒక అర టీ స్పూన్ మోతాదులో పసుపును తీసుకోండి. ఆ యొక్క పసుపులో కొన్ని మంచినీళ్లు పోసి, అంటే ఒక 2-3 చుక్కల మంచినీళ్లు పోసి ఆ యొక్క పసుపును ఒక ముద్దలాగా చేసుకోండి. ఆ ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇంగువ ఉంటుంది కదండి, చాలా మందికి వంటల్లో ఇంగువ వాడటం అనేది అలవాటుగా ఉంటుంది. ఈ ఇంగువ అనేది కూడా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే పసుపులో కూడా యాంటీబయోటిక్ లక్షణాలు ఉంటాయి. అలాగే పసుపు అనేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం. పసుపు కుంకుమలకి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ పసుపును మనం ప్రతి శుభకార్యంలో, ప్రతి పూజలో వినియోగిస్తూ ఉంటాం.
అలాగే పసుపు లేనిదే ఏ పూజ కూడా జరగదు. అలాగే వంటల్లో మనం రంగు రుచి కోసం కూడా ఈ పసుపును వాడుతూ ఉంటాం. అయితే ఈ యొక్క పసుపు ఉండలాగా చేసుకున్నారు కదండి, అంటే నీటి చుక్కలు వేసుకుని ఉండలాగా చేసుకున్నారు కదా, దాంట్లో కొంచెం ఇంగువను, అంటే పసుపు ఎంత మోతాదులైతే ఉంటుందో దాంట్లో పావు భాగం వచ్చేంత ఇంగువను తీసుకుని ఆ పసుపు ముద్ద మధ్యలో పెట్టేసి మీరు ఆ యొక్క పసుపు ఉండను మీ కుడి చేతిలో పట్టుకుని ఎడమ చేతిని కింది వైపు పెట్టి మనసులో ఒకసారి లక్ష్మీ అమ్మవారిని తలుచుకుని మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో సంకల్పం చెప్పుకుని ఈ యొక్క ముద్దను మీ గొంతులో వేసేసుకుని మింగేయండి. ఈ విధంగా కనుక చేస్తే ఇది మీ ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే ఈ యొక్క ముద్ద మీరు ఈ విధంగా ఈ సెప్టెంబర్ 15, 16, 17 తేదీల్లో ఉదయం లెగవడంతోనే ఈ చిన్న పదార్థాన్ని కనుక మీరు తింటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టానికి, ప్రతి సమస్యకి ఖచ్చితమైన పరిష్కారం అయితే లభిస్తుంది. ధనధాన్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ గృహం తులతూగే అవకాశాలు కూడా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఈ మేషరాశి వారు పొందుకుంటారు. ఎందుకంటే ఈ 15, 16, 17 తేదీలు అనేవి మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చాలా కీలకమైన రోజులు కాబట్టి ఈ చిన్న పని కనుక మీరు చేశారంటే మీ జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.